చూడండి ఫ్రెండ్స్, Carrot Rice చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలాగ చేసుకుంటే బ్రేక్ఫాస్ట్కైనా లేదు నైట్ డిన్నర్కైనా కానీ క్యారియర్ బాక్సులకి లంచ్కైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎలా చేస్తామనేది చూసేద్దామా. చాలా హెల్దీ అయిన ఫుడ్ కూడా అనమాట. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసాను. దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, జీలకర్ర, పచ్చనిపప్పు, ఆవాలు వేసాను అనమాట. మీ దగ్గర మినపప్పు ఉంటే కూడా వేసుకోండి ఫ్రెండ్స్. నాకు ఆడ మినపప్పు లేదు, అందుకనేసి నేను వేయలేదనమాట. అవి బాగా చిటపట్లు ఆడాక తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకునేసినవి అవి కూడా వేసేసాను. అవి కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలాగ చేసుకుంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు క్యారియర్ బాక్సులకైనా, పిల్లలకి క్యారియర్ బాక్సులైనా, డ్యూటీలకు పోయే వాళ్ళకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది హెల్దీ అయిన ఫుడ్ కూడా కదా Carrot Rice, క్యారెట్. అందుకనేసి నేను చెప్పేది ఏమంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదైతే బాస్మతి రైస్. చూడండి, రైసు మెతుకు మెతుకు అంటుకోకుండా ఉండాలంటే దో ఈ రైస్ మీద కొద్దిగా ఆయిల్ వేసి నేను మళ్ళీ కలుపుతున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి కలిపితే పొడి పొడిగా ఉంటుంది రైస్ అనేది. తర్వాత కలిపేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఇవి చూద్దాము. చూడండి, బాగా ఫ్రై అవుతున్నాయి. ఎటువంటి మసాలా పొళ్ళు ఎక్కువగా గరం మసాలాలు అవి వేయకుండా సింపుల్గా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే కనుక సోసులు కూడా ఏమీ వేయలేదన్నమాట. నేను ఈ క్యారెట్ రైస్కి సింపుల్గా చేస్తున్నా. అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేస్తే మా పాప ఒక పాప తిందు, కువైట్ పాప, ఇంకా అందుకనేసి నేను అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేయలేదు. అసలు వేయాల్సిన అవసరం కూడా లేదు ఈ క్యారెట్ రైస్కి, ఎందుకంటే అల్లం వాసన వస్తుంది కాబట్టి. ఇలా చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. క్యారెట్ తురుముకున్నాను, ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, అవి వేసేసుకున్నాను అనమాట. క్యారెట్ అయితే వేసేసాను. ఒక పెద్ద క్యారెట్లు రెండు అయితే తురిమాను అనమాట. ఒక కప్పుతో, ఒక రెండు కప్పులు రైస్కి ఒక కప్పు క్యారెట్ అయితే తురిమేసాను అనమాట. దో చూడండి, క్యారెట్ కూడా మనకి ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా రుచికి, అన్నంలో ఉప్పు ఉంది, రుచికి సరిపడంత ఉప్పు, కొద్దిగా పసుపు, గరం మసాలా పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేమీ వేయట్లేదు నేను. అల్లము తెల్లగడ్డ పేస్ట్ కానీ మసాలా పొళ్ళు ఆ మూడే వేసాను. ఏంది నేను వేసింది గరం మసాలా, తర్వాత పసుపు, సాల్ట్, అంతే, ఇంకేమీ వేయలేదు. కారం కూడా వేయలేదు, పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి సరిపోతుంది మనకి ఫ్రైసి. ఇంకా అందుకనేసి నేను కారం పొడి కూడా వేయలేదు. ఇప్పుడు ఆ రైస్ కూడా వేసేసాను క్యారెట్లో. ఇప్పుడు ఆ రైస్ బాగా కలిసేలా కలుపుకున్నాక దో సగం నిమ్మకాయ దెబ్బ అయితే వేస్తున్నాను, రైస్ తక్కువ కాబట్టి.
చూసారా, నిమ్మకాయ దబ్బేస్తే పులుపు పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఇంకా ఫైనల్లో కొత్తిమీర కూడా వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్ సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది అనమాట. ఇదో చూడండి, చాలా చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ అయితే నాకు తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇంకైతే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, చాలా అంటే స్మెల్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా హెల్దీ అయిన ఫుడ్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే కనుక. మసాలా పొళ్ళు ఏం లేదు కాబట్టి, అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేయలేదు కాబట్టి ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ప్రీతిగా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ కూడా చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye.